హాయ్ అండి, తెలుగు వంటలు అమూల్య ఛానల్ స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు breakfast గా అట్లేసాను ఫ్రెండ్స్ పిల్లలకి. మీకు చూపిద్దామనేసి ఆమ్లెట్ అట్టేసాను ఫ్రెండ్స్. వీడియోలో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్. షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వేసవి కాలంలో ఫ్రెండ్స్ మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరొక వీడియోలో కలుద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.